వైఎస్ఆర్సీపీ సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ అమరావతి రైతులకి స్వేచ్ఛిస్తాము, మా ప్రభుత్వం రావడం వాళ్ళు అమ్ముకోవచ్చు అని చెప్పి సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నావు. గతంలో ఎక్కడ పోయావు నువ్వు? మీ జగన్మోహన్ రెడ్డి అన్ని చిత్రవిధలు చేస్తూ ఉంటే ఆ రోజు నువ్వు మాట్లాడాల్సింది కదా. ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నావు? ఈరోజు బ్రహ్మాండంగా నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిని రాజధానిని బ్రహ్మాండంగా కడుతూ ఉన్నాడు. ఈరోజు నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు. గతంలో మీ జగన్మోహన్ రెడ్డి అమరావతి ప్రాంత రైతులు అందరూ కూడా ధర్నాలు చేస్తూ ఉంటే, టెంట్లు వేసుకుంటూ ఉంటే టెంటుల్లోకి పోలీసులు దూరి కొట్టించావు. అదేవిధంగా కడప జిల్లా నుంచి తీసుకొచ్చి రౌడీల దగ్గర అమరావతి రైతులను కొట్టించావు. అదేవిధంగా అమరావతి రైతుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కట్టి వాళ్ళని జైలు పంపించావు. అమరావతి రైతులు తిరుమలకి దర్శనానికి పోతూ ఉంటే వారు అన్నం టైం అయితే నేల మీద అన్నం తినిపించావు. అమరావతి రైతుల్ని, ఆడవాళ్ళని చిత్రవిధలు చేశావు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అన్ని చేస్తూ ఉంటే సజ్జల నువ్వు ఎక్కడ పోయావు? ఆ రోజు మాట్లాడాల్సింది నువ్వు. ఈరోజు నువ్వు మాట్లాడే ప్రతి మాట ఆ అమరావతి రైతులు నిన్ను కేకరించి నీ మొహాన్ని వస్తారు. సజ్జల రామకృష్ణారెడ్డి, ఒకరా నోరు అదుపులో పెట్టుకో. మీ కళ్ళబుల్లి మాటలు ఎవ్వరూ నమ్మరు ఇక్కడ.